Pushpa 2 movie premiere show చూద్దామని ఒక చనిపోయారు కదా, ఒక ఆమె చనిపోయారు, ఒకరేమో చికిత్స పొందుతున్నారు. ఏమనిపిస్తుంది మీకు?
బాధాకరమైన విషయం అది. ఎందుకంటే ఒక మహిళ చనిపోవడం అనేది, ఇప్పుడు మగవాళ్ళు మనమే దొబ్బితే పడిపోతే లేయలేము. అటువంటిది ఒక మహిళ అనేది అట్లా ఎంత బాధపడి ఉంటుందో ఆమెకి తెలుస్తుంది. అది యజమానం కొద్దిగా బాధ్యత వహించి కొద్దిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే బాగుండు.
అంటే Allu Arjun వెళ్ళడం అవసరం అంటారు అసలు అక్కడ మూవీ చూడడానికి?
అంటే డెఫినెట్లీ సార్, ఇప్పుడు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ కాలం నుంచి వస్తుంది సార్. తన హీరో తన సినిమాని తను ప్రమోట్ చేసుకోవడానికి వెళ్తాడు. దానికి యజమానం అనేది కొంచెం సహకరించాలి కదా. ఇప్పుడు థియేటర్ కూడా వాళ్ళు వస్తున్నారంటే కొంచెం గట్టి బందోబస్తు చేసి తను ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎక్కడి నుంచి మనం పంపించాలి. ఇప్పుడు ఇక్కడ జనాలు ఎక్కువగా ఉన్నారు, మనం కొంచెం తక్కువ పక్క నుంచి తీసుకెళ్దాం, తను పక్క నుంచి తీసుకొద్దాం అనేది వాళ్ళు కూడా బాధ్యత వహించుంటే ఈ ప్రాణ నష్టం అనేది జరగకుండా ఉండేది కదా.
ఎవరిది తప్పు అనిపిస్తుంది మీకు ఈ విషయంలో?
ఆ థియేటర్ యజమానం కొంచెం నిర్లక్ష్యం చేసిందని అనుకుంటున్నాం.
అంటే చాలామంది అంటున్నారు ఆ టైంలో అనవసరంగా లేడీస్ వెళ్ళడం, ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళడం మంచిది కాదు.
కరెక్టే కదండి. ఇప్పుడు సినిమా ఇప్పుడు రెగ్యులర్ సినిమా ఆడుతూనే ఉంది. నీ భార్య నీ దగ్గర ఉందా? ఒక మాట, సినిమా ఈరోజు నువ్వు చూస్తావు, రేపు చూస్తావు, ఎల్లుండి చూస్తావు, 3 months వరకు ఉంటుంది. నీకు ఉంది కదా సినిమా చూడడానికి, కానీ నీ భార్యను మళ్ళీ చూడగలుగుతావా? ఒకటి ఆలోచించండి, పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేం కదా.
ఇంకొకటి Allu Arjun ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలేదు కదా, మీకేమనిపిస్తుంది?
రెస్పాండ్ అయ్యాడండి, రెస్పాండ్ అయ్యాడు. ఏమంటున్నారంటే రెస్పాండ్ అయ్యారు, కాకపోతే ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాము, నష్టపరిహారం ఏమైతే ఉందో వాళ్ళకి ఇంటికి ఒక ఉద్యోగం, ఒక మనిషికి బాబుకి ఏ చదువులు అయితే ఏమైతే అవుతున్నాయో ఆ చదువుల బాధ్యత నాదే, వాళ్ళకి నష్టపరిహారం ఎంతైతే ఉందో తన మనస్ఫూర్తిగా తను ఇవ్వాలని అనుకుంటున్నాను.